అదృష్టం అంటే ఏంటి? అదృష్టం పట్టిందంటే చాలు ఎంతో డబ్బు సంపాదించవచ్చు. అదృష్టవంతురాలైన స్త్రీ కనుక మన ఇంట్లో ఉంటే ఆ ఇల్లు మొత్తం కూడా ఎంతో అదృష్టం చేసుకుంటుంది. మరి ఒక స్త్రీకి ఈ లక్షణాలు ఉంటే ఆ స్త్రీని అదృష్టవంతురాలు అని అంటారు కదా. మరి ఈ వీడియోలో నేను మీకు అదృష్టవంతురాలైన స్త్రీ మీ ఇంట్లో ఉందా, డబ్బు ఎలా సంపాదించాలి ఒక స్టోరీ రూపంలో చెప్తాను. అదృష్టవంతురాలైన స్త్రీకి ఉండే లక్షణాలు ఏంటో కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ స్టోరీని ఎండ్ వరకు చూడండి, చూసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక ఊరిలో ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక పొలం పని చేసుకునే ఒక పేదవాడు ఉంటాడు. అతను డబ్బులు సంపాదించాలని పొలం పనులు చేస్తూ ఎంతో కష్టపడి సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంత కష్టపడినా సరే అతనికి ఎప్పుడూ కూడా దురదృష్టం అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ కూడా రామయ్యని ఎందుకు ఇంత దురదృష్టవంతుడు, ఇంత కష్టపడి పనిచేస్తున్నా కానీ ఇతనికి ఫలితం లేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే అతను కూడా చాలా దిగులుగా కూర్చొని బాధపడుతూ ఉంటే అతని బంధువులు అతని దగ్గరికి వచ్చి ఇలా అంటారు, రామయ్య, నీ ఇంట్లో అదృష్టం లేదు, నీ ఇంట్లో అదృష్టం ఉంటేనే నువ్వు పంట పొలాలు ఇవన్నీ వేసినా కానీ నీకు మంచి సంపద వస్తుంది అని చెప్తారు. ఏంటి, నా ఇంట్లో అదృష్టం లేదా, ఏంటి నేను చేసిన తప్పు అని చెప్తారు. ఒక స్త్రీ అదృష్టవంతురాలైతే నీ ఇంట్లో అంతా కూడా శుభం జరుగుతుంది, సంపద వస్తుంది అని చెప్తారు. అప్పుడు పక్కన ఉన్న రామయ్య భార్య ఇదంతా కూడా వింటుంది. ఏంటి, ఒక స్త్రీకి ఈ లక్షణాలు ఉంటే మా ఇంటికి సంపద వస్తుందా, ఏంటి ఆ లక్షణాలు అని రామయ్య భార్య తెలుసుకుంటుంది. ఆ పదకొండు లక్షణాలు ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ఆ పదకొండు లక్షణాలని ఆ అమ్మాయి పాటిస్తుంది. పాటించి కొన్ని నెలల తర్వాత మంచిగా పంట పొలాలు పండుతాయి, సంపద వస్తుంది వాళ్ళ ఇంటికి. ఎలా వచ్చింది, ఆ పదకొండు లక్షణాలని ఎలా తను చేసింది అనేది చెప్తాను. తను ఇంటినంతా కూడా చాలా శుభ్రంగా పెట్టుకునేది, ఇంకా దేవుణ్ణి నమ్మేది, ఇలా కోపం అనేది తగ్గించుకునేది, ఇవన్నీ తను పాటించింది. ఎప్పుడైతే ఒక స్త్రీ కోపం లేకుండా దయాగుణంతో ఉంటుందో, ఇంకా ఇంటిని శుభ్రంగా పెట్టుకుంటుందో, ఇంకా ఇల్లంతా కూడా మంచిగా దేవునితో, అంటే దేవుణ్ణి నమ్ముకుంటే మంచి జరుగుతుంది కదా. కోపంతో ఎప్పుడు నువ్వు లేవు, డబ్బులు లేవు ఇలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడకుండా పాజిటివ్తో ప్రయత్నిస్తూ పోతూ ఉంటే ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ పదకొండు లక్షణాలు ఇంకా ధర్మబద్ధతగా న్యాయంగా ఉండాలి, కుటుంబానికి మంచి విలువనివ్వాలి, భర్తకి గౌరవం ఇవ్వాలి, ఇంకా మంచిగా ముఖం అనేది నవ్వుతూ ప్రసన్నమైన ముఖంతో తను ఎప్పుడూ కూడా కనపడుతూ ఉండాలి, ఇంకా శుభ్రతగా ఉండాలి, మాటలు చాలా మాధుర్యంగా ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి, మంచి హృదయం ఉండాలి, ఇటువంటి లక్షణాలు, సహనం ఉండాలి. మెయిన్గా ఇటువంటి లక్షణాలు ఉన్న స్త్రీ ఈ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంది, పంట పొలాలు బాగా పండాయి. అప్పుడు రామయ్యని అందరూ అడుగుతారు, నువ్వు ఇంత గొప్ప స్థాయికి ఎలా ఎదిగావు, అంటే డబ్బులు ఎలా సంపాదించగలిగావు, నీ పంట పొలాలు మొన్నటి వరకు కూడా ఏమీ డెవలప్ కాలేదు, ఇప్పుడు ఎలా డెవలప్ అయ్యాయి అని చెప్పి అడగగానే అప్పుడు రామయ్య ఇలా అంటాడు, నా భార్య పదకొండు లక్షణాలతో తను మంచిగా ఇంటిని తన సహనంతో ఇదంతా జరిగింది అని చెప్పేసి చెప్తాడు. నా భార్య వల్లే ఇదంతా సాధించానని చెప్తాడు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాబట్టి ఒక స్త్రీ ఈ పదకొండు లక్షణాన్ని అలవర్చుకోవడం వల్ల తనని, తన కుటుంబాన్ని కూడా ఎంతో మంచి ఉన్నత స్థాయికి అయితే తీసుకెళ్ళగలదు. మీకు ఆన్లైన్ క్లాసెస్లో యోగా నేర్చుకోవాలి అని అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.